ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుడు మన మేలు కోరి వ్రాయించినటువంటి చక్కని మాట చదువుకుందామండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలమగలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధించుచున్నది అంటున్నాడు. ఏంటండి? దేవుని వాక్యము చాలా బలము గలదంట. ఇది కీళ్లను సహితము మూలుగులను సహితము విభజించుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధిస్తుందట. అంటే ఆలోచనకు రాకముందే కేంద్రస్థానములోనికి వాక్యం వెళ్ళిపోతుందన్నమాట. మనం కేంద్రస్థానంలోనికి హృదయం యొక్క తలంపులలోనికి ఏది పంపించలేమండి, ఏది పంపించలేము. ఏ శాస్త్రవేత్త కానీ ఏ డాక్టర్ కానీ ఎవరు కూడా పంపలేరు అక్కడికి. ఏమిటి మందు, మెడిసిన్. కానీ దేవుడు ఏమండి వాక్యాన్ని పంపించేస్తాడట. అబ్బా, మరి కేంద్రస్థానంలో వాక్యమే కూర్చుంటే, కేంద్రస్థానములోనికి వాక్యం వెళ్ళి కూర్చుంది అంటే నీ తలంపు అంటే ఆలోచన, నీ నోట నుండి వచ్చే మాట, ఏమండి నీ కంటి చూపు, నీవేం వింటున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎక్కడికి వెళ్ళడానికి నీ అడుగులు ముందుకు పడుతున్నాయో, ఏమండి వీటన్నిటినీ కూడా కేంద్రస్థానములోనున్నటువంటి వాక్యము కంట్రోల్ చేస్తుంది నిన్ను. ఏది కంట్రోల్ చేస్తుంది? వాక్యము కంట్రోల్ చేస్తుంది. యవనస్తుడు దేని చేత తన నడకను సరిచేసుకుంటాడు? నీ వాక్యమును బట్టి సరిగా నడుచుకునుట చేతనే కదా. అంటే నామకార్థముగా ఏదో బైబిల్ చదవటం, ఏమండి నామకార్థముగా బైబిల్ గ్రంథాన్ని ప చదవటం కాదు, ఆ మాటలను హృదయాంతరంగాలలోనికి పంపించుకోవాలి. అందుకని అంటున్నాడు దేవుని వాక్యము, దేవుని వాక్యము బలమగలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు జూ దూరుచు హృదయం యొక్క తలంపులను, తలంపు అంటే నువ్వేమో ఏమి తల ఏం తలస్తున్నావురా నువ్వా? ఏదో చేయాలని ఆలోచిస్తున్నావు. ఆ తలంపు, ఆలోచన, ఒక ప్రణాళికను సిద్ధపరచుకుంటున్నావు. ఆ ప్రణాళికను సిద్ధపరచుకోవడానికి మూలమైన కేంద్రస్థానములోనికి వాక్యం వెళ్ళి కూర్చుంటుందండి. వాక్యం వెళ్ళిపోతుంది. నీవు పరిశీలనాత్మకంగా మనసు పెట్టి కళ్ళు తెరిచి మనోనేత్రాన్ని వెలిగించుకుని వాక్యాన్ని చదివితే ఆ వాక్యం వెళ్ళిపోతుంది. నీ నడకను, నీ పడకను, నీ ప్రవర్తనను, నీకు నోటి మాటను, కంటి చూపును, ఏమండి కాలి నడకను, చేతి పనులను సమస్తాన్ని నియంత్రిస్తుంది. ఇది చెయ్యాలి అని నీకు తలంపు పుట్టినప్పుడు అది వద్దు అని వాక్యం హెచ్చరిస్తుంది. మంచిని మాత్రమే చెయ్యడానికి నిన్ను ప్రోత్సహిస్తుంది. మంచిని చేయకుండా చెడును చేస్తున్నావంటే వాక్యాన్ని అధిగమించి నువ్వు ఎదరకెళ్తున్నట్టు లెక్క. అర్థమవుతుందండి? వాక్యపు హెచ్చరికలను నీవు కేదర చేయక, వాక్యము హెచ్చరికలను నీవు లక్ష్య పెట్టక నీ అడుగులు ముందుకేస్తున్నావు, నీ మాటలు నోటంటా రాణిస్తున్నావు, వద్దు అన్నదాన్ని చూస్తున్నావు, వినకూడదన్న దాన్ని వింటున్నావు, చెయ్యకూడదన్న దాన్ని చేస్తున్నావు, వెళ్ళరాని స్థలానికి వెళుతున్నావు, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నావు, నాలుక నీ కంట్రోల్లో లేదు, కన్ను నీ కనుదృష్టి నీ కంట్రోల్లో లేదు, ఏమింటున్నావో నీ నీ ఇష్టం వచ్చినట్టు వింటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావో పరుగులు తీస్తున్నావు. కంట్రోల్ తప్పావు అంటే వాక్యము హెచ్చరిస్తున్న హెచ్చరికలను నువ్వు ఖాతరు చేయటం లేదు, లక్ష్య పెట్టటం లేదు, వాటికి లోబడటం లేదు. వాక్యం అంటే ఏమనుకుంటున్నావు? మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యం అంటాడు. ఈ ఆత్మను రక్షించగలిగేది వాక్యము మాత్రమే. నీ ధనము, నీ నీ మేడమిద్దులు, నీ పదవులు, ఏమండి నీ ఆస్తిపాస్తులు ఏది కూడా నీ ఆత్మను రక్షించలేవు, నీతో కూడా రావు రావు. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనముల యందు నిత్య జీవము కలదని ఏమిటండి లిఖించబడిన లేఖన గ్రంథం, బైబిల్ గ్రంథం, వాక్యములో నీకు నిత్య జీవము కలదని దాన్ని పరిశీలనాత్మకంగా చదువుతూ, పాటిస్తూ, ప్రకటిస్తూ ఆ ప్రకారం నీ బ్రతుకును కొనసాగిస్తే దేవుడిచ్చిన వాగ్దానం ఏంటండి? నిత్య జీవము అనుగ్రహించదను అనునదియే తానే ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం. వాగ్దానం చేసినవాడు ఎలాంటి వాడు? నమ్మదగిన వాడండి. మాట తప్పుటకు ఆయన మానవుడు కాదు, నరమాత్రుడు కాదు, నరుడు కాదు, మాట ఇచ్చి నెరవేర్చువాడు. నేను మరలా వస్తానన్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఎందుకు? నేనుండు స్థలమున మీరుండు లాగున నేను మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని వెళతాను. తీసుకుని వెళ్ళాలి అంటే అర్హతను పొందుకోవాలి, యోగ్యతను పొందుకోవాలి, వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథం రెండంచుల గల ఖడ్గం. ఎందుకనగా దేవుని వాక్యము బలమగలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపు ఆలోచన పరిశీలించే వాక్యాన్ని అనుదినం చదవండి, పాటి పాటించండి, ముద్దు పెట్టుకోండి, గ్రంథాన్ని ముద్దు పెట్టుకోండి. దేవుడు మనసు పుస్తకం మనకు వ్రాసి ఇచ్చాడండి మన బ్రతుకుని సరిదిద్దడానికి. ఇది బ్రతుకు పుస్తకం అని ప్రతి ఒక్కరు గ్రహించాలి. మన బ్రతుకును మార్చే పుస్తకం. ఈ మానవ మనుగడ ఆరిన నేలపై జీవిస్తున్న నీవు ఎలా బ్రతకాలో, గౌరవప్రదంగా ఎలా ఉండాలో నిన్ను చూచి ప్ర ప్రతివాడు మారాలి. గ్రంథాన్ని పట్టిన నిన్ను చూచి నీవు మాదిరి కావాలి సమాజానికి, సభ్య సమాజానికి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక ఊరిలో దప్పిక తీర్చడానికి ఒక బావి ఎలాగైతే ఉపయోగపడుతుందో, తన దప్పికను నీరు ఆ బావి దగ్గరికి అందరూ వచ్చి నీరు తీసుకుని ఎలా తన దప్పికను తీర్చుకుంటారో, అలాగా క్రైస్తవుడు అయిన నీవు నీ గ్రామంలో ఆత్మ ఆత్మ దప్పికను తీర్చేవాడిగా, ఆత్మ సంగతులను ప్రకటించేవాడిగా, దేవుని కొరకు బ్రతికే వాడిగా నీవు ఉండాలి. అది గురి. నిన్ను చూసి సమాజం మారాలి. నీలో ఆ మార్పు తీసుకొచ్చిన దేవుని నువ్వు నీ నడక ద్వారా, పడక ద్వారా, ప్రవర్తన ద్వారా, మాట ద్వారా, నడవడిక ద్వారా సమాజానికి చూపించగలగాలి. వాడే క్రైస్తవుడండి, వాడే క్రైస్తవుడు, వాడే క్రైస్తవుడు. అందరూ క్రైస్తవులు కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. రాజీ పడని విధముగా, కలితీ లేకుండా బ్రతుకు కొనసాగించాలని మీ అందరికీ హెచ్చరిస్తూ, నన్ను నేనే హెచ్చరించుకుంటూ దేవుని వాక్యపు గ్రంథపు మాటలు ప్రతి దినము చదవండి, దేవుని కొరకు బ్రతకండి, ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరికీ వందనాలు.